STUDIO4NEWS కి స్వాగతం. కాకినాడ రూరల్ గ్రామ స్వచ్ఛత ప్రజల ఆరోగ్యమే ప్రధాన ఎజెండాగా పనిచేస్తామని పనసపాడు సర్పంచ్ చీకట్ల వెంకటేష్, సర్పవరం సర్పంచ్ శీలం నాగేశ్వరరావు చిన్న అన్నారు. ఇక స్థానిక పనసపాడు శివారు సర్పవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న బీసీ కాలనీ సరిహద్దు ప్రాంతంలో నిన్న ప్రచురించిన కరెంటు కోత, మురికి నీరు రోత వార్తకు ఇరు గ్రామ సర్పంచ్లు హుటాహుటిన ప్రాంతానికి చేరుకుని ఇరువురు సారసమ్యంతో పారిశుద్ధ్య కార్మికులతో మురుగునీరు తొలగించి ప్రధాన కాలువ పూడికతీతను జేసీబీ ద్వారా చేయించారు. అలాగే ఈ సందర్భంగా సర్పంచ్లు ఇరువురు మాట్లాడుతూ ఇకపై ప్రతి 2 రోజులకు ఒకసారి పారిశుద్ధ్య కార్మికులతో డ్రైనేజీ శుభ్రం చేయడం జరుగుతుందని, ఏ రకమైన చెత్తా చెదారం పేరుకుపోకుండా చూడడం జరుగుతుందని, అలాగే విద్యుత్ కోతలో వోల్టేజ్ సమస్య లేకుండా కరెంటు స్తంభాలకు ఏ ఒక్క రూపాయికి చెల్లించకుండా సంబంధిత విద్యుత్ అధికారులతో మాట్లాడడం జరిగిందని, ఇకపై ఏ రకమైన ఇబ్బంది ఉండదని భరోసా ఇచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న పేపర్లో వేయడం జరిగిందండి. అది ఇవ్వడం వల్ల మేము ఇక్కడికి రావడం జరిగింది. సర్పవరం బార్డరు అలాగే పనసపాడు బార్డరు ట్రైన్ ఇబ్బంది బాగా ఎక్కువగా ఉండడం వల్ల మేము ఇక్కడికి వచ్చి మా సర్పవరం పేపర్లో అలాగే మన పనసపాడు ప్రెసిడెంట్ గారు చేపలను కూడా పిలవడం జరిగింది. అలాగే జేసీబీతో ఇక్కడ కాలువ కూడా తవ్వించడం జరుగుతుందండి. అలాగే
కరెంట్.
కరెంటు కూడా కోత ఇక్కడ తక్కువగా ఉంది, అది కూడా చేస్తామని మన సర్పవరం గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన మన ప్రెసిడెంట్ వెంకటేష్ గారికి, అలాగే మా సెక్రటరీ గారికి, ఎంపీటీసీ గారికి, ఇంకా పెద్దలకి అందరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇది నిన్న వచ్చిన వెంటనే మేము ఇక్కడికి స్పందించి అలాగే మన ప్రెసిడెంట్ గారిని కూడా ఇక్కడికి రమ్మంటే వెంటనే వచ్చి ఇక్కడ మేము చేయించడం జరుగుతుందండి. ఇంకా ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా సరే లోటుపాట్లు ఉన్నా మేము చేస్తామని ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
అందరూ నమస్కారం అండి. ఈరోజు నిన్న పేపర్లోకి వచ్చిన ఈ చెత్త కోసం చిన్న ఆర్టికల్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని మా పనసపాడు శివార పనసపాడు గ్రామం సర్పవరం గ్రామం సరిహద్దు అయిన ఈ డ్రైనేజీ కాలువ ఇక్కడ ఉంది. దీని మీద వచ్చినందుకు మేము వెంటనే స్పందించి పక్కనున్న సర్పంచ్ని, ఈ ఈవో గారిని, మా ఊరు ఎంపీటీసీ గారిని, మేమందరూ కూడా గ్రామ ప్రజలందరూ వచ్చి ఇది చూడడం జరిగింది. ఇది ఏం జరుగుతుందంటే ఈ కాలువ ఎలా వస్తుంది, ఇలా వచ్చింది, ఇటు వెళ్ళడానికి బాగట్లేదు, కాలువ ఇక్కడ మునిగిపోయి ఉంది, ఇటు కూడా నీరు ఉంది, ఇది కూడా తవ్వడం పెట్టాం. ఇప్పుడు వెంటనే పక్క గ్రామం సర్పవరం గ్రామం సర్పంచ్ గారు వాళ్ళు వచ్చి ఇది వెంటనే జేసీబీతో తవ్వించి ఈ మురుగునీరు వెళ్ళిపోవడానికి వెంటనే చేయిస్తారని ఇప్పుడే కూడా జేసీబీతో మాట్లాడారు. అది కూడా వెంటనే ఇప్పుడు వస్తుంది, వచ్చి వెంటనే చేయిస్తాం. మేము కూడా ఈ గవర్నమెంట్ ప్రజలకి అందుబాటులో ఉండే గవర్నమెంటు, ప్రజలకి ఎటువంటిదే అనారోగ్యాలు పడకుండా అందంగా చూసుకుని పారిశుద్ధ్య విషయంలో ప్రతి ఊరు కూడా బాగుండాలి. మేము అందుకే అది దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు వెంటనే చేయించడం జరుగుతుంది. ఇప్పుడు మా గ్రామం కూడా ఈ పారిశుద్ధ్య కార్మికులు వస్తున్నారు. ఇక్కడ సర్పవరం పారిశుద్ధ్య కార్మికులు అందరూ చేసి ఈ మొత్తం ఇక్కడ వచ్చిన ఈ కంప్లైంట్ని వెంటనే క్లియర్ చేసి ఈ డ్రైనేజీ నీరు పోయేలా చేస్తామని మేము ఈ గవర్నమెంట్ ఉన్నది కూడా పేదవాళ్ళ కోసమే. మా పైన ఉన్న మా చంద్రబాబు నాయుడు గారు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మేము ఆల్రెడీ 17వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు కూడా స్వచ్ఛతకి వారోత్సవాలు జరుగుతున్నాయి. ఆ భాగంగానే దీన్ని కూడా పెట్టుకుని మీ రెండు గ్రామాలు కూడా పరస్పరం మాట్లాడుకుని ఈ సమస్యని పరిష్కరిస్తామని మీ పూర్వకంగా చెప్పడం జరుగుతుంది.